నువ్వు ఏ సక్సెస్ లో ఉన్నా, నీ ఆరోగ్య స్థితి ఏ విధంగా ఉన్నా, నీ మానసిక స్థితి ఏ విధంగా ఉన్నా నిన్ను నేను ఒకే రకంగా అంగీకరిస్తా. ఇప్పుడు కొంతమంది నిన్ను నీ ఆరోగ్య పరిస్థితిని చూసి వేరే విధంగా డిసైడ్ అయిపోతారు, నీ మీద జాలి సానుభూతి చూపిస్తారు.
అవును. అవును.
నాకు అలాంటిది లేదు. నిన్ను ఒక అల్టిమేట్ ఉద్యోగం డాక్టర్ గా పొజిషన్ గా ఉంటూ ఆరోగ్యం పర్ఫెక్ట్ గా ఉండి ఆ పది మందిలో పేరు పొందుతూ డబ్బు బాగా సంపాదిస్తూ ఎలా ఉంటున్నాడో ఆ వ్యక్తిని నేను ఎలా చూస్తున్నానో నిన్ను కూడా అలాగే చూస్తున్నా. అది స్పిరిచువల్ యొక్క నిజమైన స్థితి. అలా ఉండగలగాలి. అంతేకాని మనము వ్యక్తి వ్యక్తి మధ్య వాళ్ళ స్థాయిలను మనం గుర్తించుకుంటూ వెళ్తుంటే మనం అక్కడ మన మనసు యొక్క స్థితి అది మన మనసు యొక్క స్థితి. మనిషి మనిషి దగ్గర నువ్వు స్థాయిని చూపిస్తున్నావంటే అతని పొరపాటు కాదది, అతను మానసిక బలహీనత కాదది, నీ మానసిక బలహీనత అది. వ్యక్తి వ్యక్తి దగ్గర నువ్వు వ్యక్తి వ్యక్తిని స్థాయిని బట్టి మాట్లాడుతున్నావు అంటే అది నీలో ఉన్న మానసిక బలహీనత అది. అప్పుడు అతని తప్పుని మనం అతన్ని అనడం కంటే మనల్ని మనం అనుకోవడం, మనల్ని మనము అనలైజ్ చేసుకోవడం, మనల్ని మనం విశ్లేషించుకోవడము ఇంపార్టెంట్. అప్పుడు మనలో ఉంది అది పొరపాటు.
అవును.
అదే నువ్వు అలా చేస్తున్నావు అంటే రోజు దినసరి కూలి చేసేవాడికి, కూలి పని వాడికి నువ్వు ఒక రకంగా చూసి ఒక యాభై వేలు లక్ష రూపాయలు డెబ్బై వేలు జీతం వచ్చేవాడికి ఒక సాఫ్ట్వేర్ కి వేరే రకంగా చూసినప్పుడు అదే పొజిషన్ లో మీ బావనో మీ మావనో మీ నాన్ననో ఆ కూలి పని చేసే వాళ్ళు ఉంటారు చూడు, అదే పొజిషన్ లో మీ మావనో నాన్న వాళ్ళు ఉంటే వాళ్ళని ఎట్లా చూస్తావు నువ్వు?
వాళ్ళ మంచిగా చూస్తాం.
వాళ్ళ మంచి వాళ్ళకు మంచి చూడడానికి రీజన్ ఏంటిది? వాళ్ళతో నీకు అటాచ్మెంట్ ఉంది, వాళ్ళ నీకు రిలేషన్ అన్ని చూస్తున్నావు.
అవును.
అదే పొజిషన్ లో ఉన్న వేరే వ్యక్తి, పరిచయం లేని వ్యక్తి కానీ వేరే వ్యక్తి ఎవరో తెలిసిన వ్యక్తి కొంచెం ఉంటే అప్పుడు ఎలా చూస్తావు?
వేరే వేరే అవును.
వేరే విధంగా చూస్తావు. అంటే ప్రపంచము ఎవరిని పట్టుకొని ఉందో వాళ్ళని నువ్వు గొప్పగా చూస్తావు, ప్రపంచం ఎవరిని పట్టించుకోకుండా ఉందో దాన్ని నువ్వు తేలికగా చూస్తున్నావు.
అవును.
విలువ లేదు, గౌరవం లేదు, గుర్తింపు లేదనే కోణంలో చూస్తున్నావు. ఈ ప్రపంచం నుంచి వచ్చేది ఏదైనా సరే, ప్రపంచం నుంచి వచ్చేది ఏదైనా సరే అది మనకు ఎప్పటికీ మన సా మనము మనకు జ్ఞానం అంటే మనకు ఊహ తెలిసిన కాడి నుంచి ప్రపంచం మన జీవితంలోకి అంటే ప్రపంచం దూరదంతా.
అవును. ఆ
మనకు ఊహ తెలిసిన కాడి నుంచి ఒక పది పన్నెండు సంవత్సరాల వరకు మన జీవితంలోకి ప్రపంచం దూరదు.
ఆ
మనకు ఆడుకునే తత్వం ఉంటది.
ఆను ఆడుకునే దేన్ని పోల్చుకునే స్థితి ఉండదు మనకు. మనము ఒక మనము మన మనం ఆడుకునేటప్పుడు మనము ఒక మూడు నాలుగు అంతస్తుల అంతస్తుల ఇల్లు ఉన్న ఒక అబ్బాయి వచ్చి మనతో ఆడుకుంటే వాడి దగ్గర మనకు ఎలాంటి పోలిక ఉండదు.
అవును.
మనతో వాడికి చక్కగా ఆడుకుంటాం.
అవును.
కానీ అదే మనకు పదిహేను ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడి స్థాయిని మనం గుర్తిస్తాం.
అవును.
వాడి స్థాయిని మనం ఎప్పుడు గుర్తిస్తున్నాం అంటే అప్పుడు మనలో ప్రపంచం దూరినట్టు.
అవును.
అదే చిన్నప్పుడు మీరు ఆడుకునేటప్పుడు వాడి మనసులో ఏం లేదు, నీ మనసులో ఏం లేదు,
అవును.
ఏది లేదు. అరే నువ్వు ఉన్నోడివిరా, మీ ఇంట్లో అది ఉందిరా ఇది ఉందిరా, నువ్వు అదిరా ఇదిరా అని ఏముండదు.
అవును.
పోలిక, జడ్జిమెంట్, ఒపీనియన్ ఏమి ఉండవు. ఎందుకంటే ఆ వయసులో వాడికి ప్రపంచం దూరదు.
అవును.
మెల్లగా ఒక పన్నెండు పన్నెండు దాటిన తర్వాత పదిహేను సంవత్సరాల నుంచి ఒక పది సంవత్సరాల లోపు పది సంవత్సరాల లోపు ప్రపంచం దూరదు, పది సంవత్సరాల తర్వాత దూరుతుంది. అంటే ఇప్పుడు జనరేషన్ బట్టి ఇప్పుడైతే చాలా చిన్న ఎర్లీ స్టేజ్ లోనే ప్రపంచం దూరిపోతుంది పిల్లల జీవితంలోకి.
అవును.
చాలా చిన్న వయసులోనే దూరిపోతుంది. మనకైతే అంటే జనరేషన్ జనరేషన్ గ్యాప్ వెనక్కి వెనక్కి వెళ్తుంటే ఒక్కొక్కరికి ఒక నైన్టీలో ఎయిటీలో పదిహేను ఇరవై సంవత్సరాల వరకు వాళ్ళకు ప్రపంచమే దూరదు.
అవును.
ప్రపంచం దూరకు వాళ్ళ జీవితంలోకి.
అవును.
వాళ్ళు అన్నిటినీ ఆనందంగా ప్రశాంతంగా గడుపుతూ ఇస్తారు. అంటే జనరేషన్ మారుతున్న కొద్దీ చాలా చిన్న ఏజ్ లోనే ప్రపంచం దూరుతుంది పిల్లల్లోకి. అంటే వాళ్లకు సక్సెస్ ఫెయిల్యూర్ గురించి అప్పుడే పేరెంట్స్ నాటేస్తున్నారు మనసులో.
అవును.
నువ్వు అలా అయితేనే గొప్పవాడి, ఇలా జీవిస్తే నువ్వు చెడ్డవాడివి, ఇలా ఉంటేనే నీకు అది అని చెప్పేసి ప్రపంచాన్ని బాగా నూరిపోస్తున్నారు మైండ్ లో.
అవును.
అప్పుడు వాళ్ళ చాలా చిన్న వయసులోనే ప్రపంచం దూరిపోతుంది. అప్పుడు వాళ్ళు ఆ వయసులో ఆడుకొని పాడుకొని జీవించాల్సిన టైంలోకి ప్రపంచం దూరేసరికి వాళ్ళు సక్సెస్ ఫెయిల్యూర్ మధ్య పడిపోయి వాళ్ళు పేరు గుర్తింపులు వెంట పరిగెడుతున్నారు వాళ్ళు.
అవును.
అంత చిన్న వయసులో.
అవును.
మన వయసులో మనం చదువుకునే వయసులో మనం ఉన్నప్పుడు మనకు పదిహేను వయసు సంవత్సరాలు వచ్చే వరకు మనం ప్రపంచంలోకి పడలేదు ఇంకా.
అవును.
మనం ఆడుకోవడం, తినడము, పాడుకోవడము, వాళ్ళని వీళ్ళతోని మంచిగా స్నేహంగా ఉండడము అవే చేసినాము.
అవును.
అంటే మనకు మన పేరెంట్స్ ప్రపంచాన్ని అంత తొందరగా అంటించలేదు.
అవును.
అది ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా జనరేషన్ కాలం మారుతున్న కొద్దీ చిన్న ఏజ్ లో పిల్లలు అంటే చాలా తొందరగా ఎర్లీ స్టేజ్ లోనే ప్రపంచం దూరిపోతుంది పిల్లల జీవితంలోకి.
అవును.
అయితే ప్రపంచము మన జీవితంలోకి రావడం తప్పేం కాదు. ప్రపంచంలో అన్నిటి అవసరంగా వాడుకో అంతే అబ్బా, ఇంకా ఏం లేదు వేరేది.
అవును.
ప్రపంచం అన్ని సృష్టిస్తుంది, మనిషి సృష్టించేదంతా ప్రపంచము. ఆ ప్రపంచ ఆ మనిషి సృష్టించేదంతా అవసరంగా వాడుకో. డబ్బుని అవసరంగా వాడుకో, మనిషి సృష్టించాడు కాబట్టి. ఆ ఇల్లుని అవసరంగా వాడుకో, మనిషి సృష్టించాడు కాబట్టి.
ఆ వస్తువులు వాడుకో అవసరంగా, ఎందుకంటే మనిషి సృష్టించాడు కాబట్టి.
అవును.
ఆకలి మనిషి సృష్టించలేదు, నిద్ర మనిషి సృష్టించలేదు.
అవును.
నువ్వు వీటిని చాలా జాగ్రత్తగా ఒక స్పృహతోటి వీటితోటి ఉండు. నువ్వు నీ వస్తువుని ఈ రోజు ఒక బైక్ కొనాలనుకున్నావు, ఈ బైక్ ని తీసుకొచ్చి నీ నిద్రకి ముడి పెట్టినావు అనుకో, నాకు ఆ బైక్ ఖచ్చితంగా కావాలని నువ్వు బాగా ఆ దానికోసం నువ్వు ఇది చేసినావు అనుకో, ఫైట్ చేసినావు అనుకో, ఆ ఎఫెక్ట్, ఆ టెన్షన్, ఆ ఆందోళన, ఆ ఒత్తిడి అంతా నీ నిద్ర మీద పడుతుంది.
అవును. అవును.
ఆ బైక్ పొందే వరకు నీకు నిద్ర సరిగ్గా రాదు, నీకు ఆకలి సరిగ్గా వేయదు.
అవును. అవును.
అది లేకపోయినా నీకు జీవితం ఉందని గ్రహించు.
అవును.
అక్కడ నువ్వు అక్కడ నువ్వు గ్రహించగలిగితే అది నీ జీవితం, ఆ బైక్ నీ జీవితంలోకి వచ్చినా రాకపోయినా నీకు తేడా ఉండదు. ఆ బైక్ వస్తే అనుభవిస్తావు, దాన్ని అవసరంగా వాడుకుంటావు, అది లేకపోయినా జీవితం ఉందని అనుకుంటావు.
అవును.
అది డిఫరెన్స్. ప్రపంచం ప్రకృతి అంటే ఇది. నువ్వు దాన్ని తీసుకొచ్చి దీన్ని ముడిపోయేది. ప్రపంచం ఉండని, ప్రపంచాన్ని మనం ఎంత హాయిగా వాడుకుంటే అంత మంచిగా
అవును.
దాన్ని వాడుకో అంతే. కానీ దాన్ని ఆ ప్రపంచం నుంచి పే వచ్చే ఏదైనా సరే, వస్తువైనా సరే, వస్తువైనా సరే, పేరైనా సరే, గుర్తింపైనా సరే, ఐడెంటిఫై ఏదైనా సరే, దాన్ని నీ సహజత్వ జీవితాన్ని ముడిపెట్టకు. దాన్ని ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నువ్వు బయటికి వెళ్ళి ప్రపంచాన్ని మోసుకుంటూ అంతా వచ్చి నీ ఇంట్లో వదిలిపెట్టకు, బయటనే వదిలిపెట్టు దాన్ని.
అవును. అవును.
నువ్వు తీసుకొచ్చి నీ మనసులో తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టినావు అనుకో, నీ మనసు ప్రపంచం ఏమేం చేస్తుందో అదంతా నీ కుటుంబం మీద రుద్దుతావు.
అవును.
వాడు అలా చేస్తున్నాడు, వాడు అలా అంత సంపాదించిండు, వాళ్ళ అంత మంచిగా పేరు సంపాదించిండు, అంత గొప్ప జాబ్ సంపాదించిండు, మీరు కూడా అలాగే అవ్వాలి బేటా అని ప్రపంచం అంతా తీసుకొచ్చి, ఆ ప్రపంచం ఎక్కడ ప్రపంచంలో ఉన్న విషయాలంతా తీసుకొచ్చి మనుషులు తీసుకొచ్చి ఆ పిల్లల మీద రుద్దుతున్నాడు.
అవును.
అది కాదు, పిల్లల్ని పిల్లల్ని పిల్లల్లాగానే వాళ్ళు ఏ విధంగా వాళ్లకు నువ్వు పని చేయడం నేర్పి, పనితో ఆ పని నుంచి వాళ్ళు ఏం పొందుతారు, ఏం ఏ విధంగా జీవితాన్ని పొందుతారు అనేది తర్వాత సంగతి.
అవును.
నువ్వు చదువుకో బేటా, ఈ టైం నుంచి ఈ టైం చదువుకో, నీకు ఏ సబ్జెక్టులున్నో నీ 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 చదువుకోవడం నువ్వు ఎలా చదువుకోవాలో, నువ్వు చదువుకోవడానికి ఏమేం చేయాలో అవన్నీ చెయ్యి.
అవును.
అంతేగాని నువ్వు చదువుకుంటేనే నువ్వు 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 చదువుకుంటేనే అదవుతావు, నువ్వు చదువుకుంటేనే ఇదవుతావు, నువ్వు చదువుకోకపోతే అలా అవుతావు అనేది తప్పు.
ఇది మనకు మన పేరెంట్స్ లో వాళ్ళు చెప్పాల్సిన విధానం. ఇప్పుడు జనరేషన్ మారుతున్న కొద్దీ ఎవరు ఏంటిది అనేది అది వాళ్ళ యొక్క విచక్షణ, వాళ్ళ యొక్క జీవిత విధానం, అది వదిలే దాని గురించి. కానీ మనం ఏంటంటే ప్రపంచం ప్రకృతిని వేరు చేస్తూ చూడాలి. ప్రపంచం నుంచి ఏది వచ్చేదైనా మన జీవితాన్ని మనల్ని ఏ విధంగా ఎఫెక్ట్ చేయకూడదు. అది ఏ విధంగా ఎఫెక్ట్ చేయకూడదు. ప్రపంచం నుంచి ఒక ఫంక్షన్, ప్రపంచం నుంచి ఒక ఫంక్షన్ సృష్టించి ఒక కార్యక్రమం, ఒక పండుగ సృష్టించబడింది. అయితే ఇప్పుడు ఆ ఫంక్షన్ ఎలా చేస్తున్నారంటే, ఆ ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఉండి ఏం చేస్తున్నావు అంటే, నీ ఇంట్లో ఒక మీ పాపకు ఒక బర్త్డే జరిగింది అనుకో. ఆ బర్త్డే నువ్వు ఎలా అనుకుంటున్నావు అంటే, నా బర్త్డేని అందరూ గొప్పగా అనుకోవాలి, మా పాప బర్త్డేని ఫస్ట్ బర్త్డే కాబట్టి గొప్పగా అనుకోవాలి అని చెప్పేసి నువ్వు ఆ దాన్ని నువ్వు ఒక పేరు గుర్తింపు ఆశించి దాన్ని గొప్పగా చేసినావు. ఇప్పుడు దానికి తగినంత రిజల్ట్ అంటే దానికి తగినంతగా గుర్తింపు రాకపోతే నీకు అందులో గందరగోళం అయిపోతుంది. అలాగే పక్కోడు ఏం చేస్తున్నాడు అంటే, అబ్బా వాడు చేసిండు కదా, వాడికంటే డబల్ చేయాలని వాడు ప్రయత్నం చేస్తాడు. అయితే ఇది నువ్వు చెయ్యి, నువ్వు ఆ ఆ ప్రపంచం నుంచి ఏం చేయాలనుకుంటున్నావు అది చెయ్యి, కానీ నువ్వు దాన్ని మనసుకు తీసుకోకు, నువ్వు దాన్ని సీరియస్ గా తీసుకోకు. నువ్వు సీరియస్ గా తీసుకోకుండా నువ్వు చేయాలంటే దాని నుంచి ఏది వచ్చినా నేను ఆనందం, నా ప్రశాంతత ఆనందం కోసం చేసినా ఆ ఓకే, దాని నుంచి ఏది వచ్చినా ఓకే అని చేసేసి పక్క జరుగు. అంతేకాని దాని ఆ మీ మీ ఇంట్లో పాప కోసం చేసిన బర్త్డేని ప్రెస్టేజ్ గా తీసుకోకు, ఒక పరువుగా, ఒక గుర్తింపుగా, ఒక ప్రెస్టేజ్ గా తీసుకోకు. దాన్ని తీసుకుంటే అక్కడే అయిపోయాయి ఇంకా. అంటే ప్రపంచం నుంచి చేసేది అదంతా మనకు అవసరం కొద్ది మాత్రం చేసుకొని దాన్ని వాడుకొని వదిలేయాలంతే. నేను ఇప్పుడు ఒకటి, ఇప్పుడు నేను నీతో మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా, మన ఇద్దరం మాట్లాడుతున్నావు, నువ్వు కొన్ని ప్రశ్నలు వేసినావు, నేను సమాధానం చెప్తున్నా, నేను కొన్ని ప్రశ్నలు వేస్తున్నావు, నువ్వు సమాధానం చెప్తున్నావు అనుకో. మాట్లాడుకున్న దాన్ని ఎవరైనా గుర్తింపు అంటే నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నీలో మంచి కళ ఉంది, నీలో మంచి స్కిల్స్ ఉన్నాయి, నీలో మంచి జ్ఞానం ఉందని ఎవరైనా చెప్తే అది అది మన మనసుకు ఎక్కించుకొని దాన్ని పేరు గుర్తింపుగా ఆ అనుకోవద్దు దాన్ని. అది తనకు అనిపించింది, తన యొక్క టాలెంట్ అది, తను మన మనల్ని ఎవరు గుర్తించారో వాళ్ళ యొక్క కళ అది, వాళ్ళ యొక్క టాలెంట్ అది, వాళ్ళ యొక్క జ్ఞానం అది, విచక్షణ అది. వాళ్ళు గుర్తించినంత మాత్రమా మనము పెద్ద స్థాయి అని కాదు, ఏమీ లేదని కాదు. వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా నేను చెప్పడము, నువ్వు నాకు ప్రశ్నించడము, నేను జవాబు చెప్పడం, నువ్వు నా నువ్వు నాకు జవాబు చెప్పడం, నేను నీకు ప్రశ్నించడం కామన్.
దీన్ని నేను ఏది అంటించుకోను. ఎవరి నుంచి ఎమ్మెల్యే నుంచి అప్రిషియేషన్ వచ్చినా కామన్ గా తీసుకోవాలి, ఒక సామాన్యుడి నుంచి అప్రిషియేషన్ వచ్చినా కామన్ గా తీసుకోవాలి. ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనం ప్రపంచం అంటుకొని జీవితం గడుస్తూ ఉంటుంది. ప్రపంచం అంటుకోదు, ప్రపంచాన్ని అవసరంగా వాడుకోవచ్చు.
అవును,
అలా ఉండాలి.
అవును,
అది సంగతి.